హాయ్ హలో అందరికీ good afternoon, good evening friends. So మరి ఈరోజు మనకు చూసుకుంటే కనుక చాలామంది ఏకలవ్య మోడల్ స్కూల్ రెసిడెన్షియల్ సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే రాయడానికి రేపు అంటే సిక్స్టీన్ ఎగ్జామ్ అయితే చాలామందికి ఉంది. ఇక్కడ చూసుకుంటే మనకు sixteen, seventeen, twenty three, twenty four exams అయితే ఉండడం జరిగింది. సో మిత్రులారా, చాలామంది కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పులు చేసి మార్క్స్ అయితే పోగొట్టుకోవడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ మీకు రేపు ఎగ్జామ్ రాయడానికి హెల్ప్ అవుతుంది. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో చూడండి, ప్రిన్సిపల్ ఎగ్జామ్ ఉంది, అలాగే పీజీటీ ఎగ్జామ్ ఉంది. మెయిన్గా ఫస్ట్ అయితే సిక్స్టీన్త్ రోజు ప్రిన్సిపల్ ఎగ్జామ్ ఉంది, సిక్స్టీన్త్ రోజు మార్నింగ్ షిఫ్ట్ ఉంది, నిన్న కూడా చెప్పిన. ఇక్కడ పీజీటీ చూడండి, సిక్స్టీన్త్ రోజు ఈవినింగ్ షిఫ్ట్ ఉంది. ఈవినింగ్ అంటే ఈవినింగ్ కాదు, చాలామంది ఈవినింగ్ అంటే ఆరేడు గంటలది ఉంటుంది అనుకున్నారు, కానీ ట్వెల్వ్ థర్టీ నుంచే రిపోర్టింగ్ టైం అయితే ఉంది. ఓకేనా, ట్వెల్వ్ థర్టీ నుంచి టూ థర్టీకి ఎగ్జామ్ ఉంది. టూ థర్టీ వరకు మనకు గేట్ క్లోజింగ్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం ముందు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఓకేనా. నెక్స్ట్ హాస్టల్ హాస్టల్ వార్డెన్ వచ్చేసి సెవెంటీన్త్ రోజు ఉంది. సో వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒక్కసారి మనము చూసి చిన్న చిన్న మిస్టేక్స్ ఏముంటే ఒకసారి చూద్దాం. ఇక్కడ నిన్న చెప్పిన ఒకసారి ఇక్కడ నేను రాస్తూ చెప్తాను, గుర్తుపెట్టుకుని. చాలామంది హాస్ట్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. చూడండి, హాల్ టికెట్స్ ఇంకా రావలేదు అంటున్నారు. నేను మన కింద కామెంట్ చేస్తూ ఉన్నారు ఇంకా హాల్ టికెట్స్ రావట్లేవని. చూడండి, మనకి ఇక్కడ సైట్ ఓపెన్ చేయగానే మీరు అందరు ఇక్కడ కిందికి వెళ్తున్నారు డైరెక్ట్. ఏంటంటే ఈ లింక్ దగ్గరికి వెళ్తున్నారు. ఈ లింక్ అనేది మనకి ఏంటంటే ఓన్లీ చూడండి, the following links may be used to view allotted examination city and date of examination మాత్రమే. సో మీరు ఫస్ట్ సైట్లోకి లాగిన్ అవ్వగానే మనకి ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి, అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ లింక్ అని కనిపిస్తుంది. ఇక్కడ వీటి మీద ప్రెస్ చేయాలి మనం. చూడండి, రెడ్ ఆరెంజ్ కలర్లోకి మారుతుంది వెంటనే. పీజీటీ అంటే పీజీటీ, హాస్టల్ వార్డెన్ అంటే హాస్టల్ వార్డెను, జూనియర్ సెక్రటరీ అంటే ఇవి. టీజీటీ అయితే చూపించట్లేదు. సో ఇక్కడ చూడండి, P principal, P G T, hostel warden, junior junior secretary assistant. So ఇక్కడ మీరు క్లిక్ చేస్తే కనుక మీకు హా హాల్ టికెట్ సంబంధించినటువంటి అది ఓపెన్ అవుతుంది. లేదంటే మీరు ఏం ఇక్కడ ఇక్కడికి వెళ్తున్నారు, ఇక్కడ ఇవి ఇవి కాదు మనకు కావాల్సింది, ఇది ఓన్లీ సిటీ అలాట్మెంట్. మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికైనా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకో. మనకు సైట్లోకి ఎంటర్ కాగానే పైన ఇక్కడ చూపిస్తుంది ప్రిన్సిపల్, పీజీటీ, హాస్టల్ వార్డెన్ చూపిస్తుంది. వీటి మీద నొక్కితే మనకు దానికి సంబంధించినటువంటి హాల్ టికెట్ డౌన్లోడ్ సంబంధించినటువంటి application number, date of birth, captcha అడుగుతుంది, అప్పుడు ఎంటర్ చేయాలి. ఓకేనా. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకుంటే కనుక చూడండి, పీజీటీ ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి పీజీటీ గురించి చెప్పుకుందాం. మెయిన్గా చూసుకోండి, పీజీటీలో ఇక్కడ చూడండి ఎగ్జామ్ మనకు వచ్చేసి మనకు ఇక్కడ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. మొత్తం నూట ముప్పై మార్కులు అండ్ లాంగ్వేజ్ మొత్తం నూట ముప్పై మార్క్స్ క్వశ్చన్స్ మిగతా అండ్ లాంగ్వేజ్ సంబంధించిన కాంపిటెన్సీ టెస్ట్ ఉంటుంది ట్వంటీ మార్క్స్కి. ఓకేనా. మొత్తం ఎన్ని నూట యాభై మార్కులు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా, నూట యాభై క్వశ్చన్లు, నూట యాభై మార్కులు. ఇక్కడ కింద చూసుకుంటే చూడండి, పేపర్ వన్లో మనకు జనరల్ అవేర్నెస్ ఉంది, టెన్ మార్క్స్.
Ten questions ten marks. Next మొత్తం టైం ఎంత? త్రీ అవర్స్, ఓకేనా. Next reasoning ability twenty questions twenty marks, ఓకేనా. ఐసీటీ వచ్చేసి ten questions ten marks. Teaching aptitude వచ్చేసి టెన్ మార్క్స్ టెన్ క్వశ్చన్స్, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ డొమైన్ నాలెడ్జ్ దీని మీద సంబంధించి సబ్జెక్ట్ స్పెసిఫిక్ సిలబస్, సిలబస్లో మనకి ఏదైతే సబ్జెక్ట్ ఉందో దాని మీద మొత్తం seventy plus five plus five అంటే మొత్తం ఇక్కడ experiential experiential activity based on pedagogy and case study based on questions, ఈ ఓకేనా. మొత్తం five plus five seventy questions మన సబ్జెక్ట్ సంబంధించిన పీజీటీ క్వశ్చన్స్ ఉంటాయి. కాబట్టి మొత్తం ఎన్ని ఇక్కడ ఎయిటీ, మొత్తం ఇవన్నీ కలిపి పైన మనకు ఎంతంటే వన్ థర్టీ క్వశ్చన్స్ ఇవి ఉన్నాయి. ఇక తర్వాత లాస్ట్ ఇక్కడ ఈ ఫైవ్ పార్ట్ వన్ నుంచి ఫైవ్ వరకు అందరికీ కామన్ పీజీటీ రాసే వాళ్ళకు. ఇక మిగతా ఇక్కడ ఏందని చూడండి, ఈ సిక్స్త్ పార్ట్ ఉంది. ఈ సిక్స్త్ పార్ట్ ఏంటంటే మళ్ళీ ఇది లాంగ్వేజ్ కాంపిటెన్సీ టెస్ట్ అంటారు. General English and general Hindi ten marks అని ఇవ్వడం జరిగింది. So this part is qualifying in nature only with minimum forty percent marks. ఇందులో మనకు క్వాలిఫైయింగ్ అనేది మార్క్స్ ఇన్ ఈచ్ లాంగ్వేజ్ అని చెప్పిండు, ఫార్టీ పర్సెంటేజ్ అని చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ ఇక్కడ part one to fifth of the candidate will not be evaluated if the he she fails to attain qualifying marks in part six అన్నారు. సో మిత్రులు గుర్తుపెట్టుకోండి, ఇది కూడా మనకి ఇంపార్టెంటే పార్ట్ సిక్స్ కూడా, కాబట్టి జాగ్రత్తగా రాయండి. ఇక్కడ చూడండి చాలామంది నెగిటివ్ మార్కింగ్ ఉందో లేదో అని కన్ఫ్యూజ్ అవుతున్నారు. గుర్తుపెట్టి ఇక్కడ మనకు నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది, ఓకేనా. మొత్తం అర్థమైంది. ఇక్కడ నూట యాభై క్వశ్చన్లు, మొత్తం ఎన్ని మూడు గంటల సమయం, కాబట్టి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. పైన పార్ట్తో పాటు ఇక్కడ ఇది కూడా మనం ట్వంటీ మార్క్స్ కోసం అయితే రాయాల్సి ఉంటుంది, క్వాలిఫైయింగ్ మోడ్లో ఉంటుంది ఇది, ఓకేనా. సో ఇక్కడ చూడండి మనకు పదకొండో పేజీలో ఒకసారి చూద్దాం. చూడండి ఇక్కడ మేకింగ్ ఆఫ్ మార్కింగ్ స్కీమ్ చూసుకుంటే కనుక మార్కింగ్ స్కీమ్ వచ్చేసి one mark shall be awarded to every correct answer and zero point two five shall be deducted every incorrect answer అన్నాడు. సో కాబట్టి answered questions will not be given any marks అని చెప్పింది ఇక్కడ. చూడండి తప్పకుండా నెగిటివ్ మార్కింగ్ అనేది ఉంది, కాబట్టి ఆన్సర్ని చూసి సరిగ్గా ఒకటికి రెండు సార్లు చదివి ఆన్సర్ చేయండి. అన్నీ పెట్టుకుంటూ పోతే వస్తాయి అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి కరెక్ట్ ఆన్సర్ పెట్టి ఎన్ని క్వశ్చన్లు పెడతారో అన్ని క్వశ్చన్లు మాత్రమే పెట్టండి, ఓకేనా. నూట యాభైకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం కరెక్ట్ తెలిసిన ఆన్సర్లు పెట్టండి, క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది, ఓకేనా. సో ఇది మరి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఒకసారి కనుక మనము ఓఎంఆర్ షీట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓఎంఆర్ షీట్ మనం బబుల్ చేసేటప్పుడు ఈ విధంగా ఉంది అనుకుంటే కనుక మనకు ఈ విధంగా రౌండప్లో ఉంటాయి. ఈ రౌండప్లో ఉన్నప్పుడు దీన్ని మనం బబుల్ చేసేటప్పుడు పూర్తిగా దీన్ని గ్యాప్ లేకుండా బబుల్ చేస్తే కనుక మనకు అది కన్సిడర్ అవుతుంది, ఓకేనా. ఇట్లా సగం సగం నింపి సందులు సందులు అది చేస్తే మాత్రం అది మనకు కన్సిడర్ కాదు. సో తప్పకుండా ఫుల్ఫిల్ చేయాలి, మొత్తం రౌండ్గా ఉంటుంది. ఇక్కడ మనకు రౌండ్గా రావట్లేదు కానీ, ఓకేనా, రౌండ్గా ఉంటుంది. దీన్ని రౌండ్గా ఫిల్ చేయాలి, ఓకేనా. ఇట్లా రౌండ్గా ఫిల్ చేసినప్పుడు మాత్రం మనకు అది కన్సిడర్ చేసుకుంటుంది. కాబట్టి మ్యాక్సిమం రౌండ్గా ఫుల్ఫిల్ చేయడానికి ప్రయత్నం చేయి. ఇట్లా సగం సగం నింపి ఇట్లా మార్కులు పడి గీతలు పడ్డా కూడా అది తీసుకోదు. కాబట్టి దాన్ని పూర్తిగా ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? మ్యాక్సిమం ఒక ఓఎంఆర్ షీట్ నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను ఒకసారి. సో ఇక్కడ ఒకసారి ఎగ్జాంపుల్ చూడండి, ఎగ్జాంపుల్ మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఇదే ఓఎంఆర్ షీట్ కాదు. సేమ్ ఇట్లా ఎగ్జాంపుల్ ఇట్లా ఉందా అనుకుందాం మనం. ఇది ఓఎంఆర్ షీట్ మనకి ఈ విధంగా ఉంది అనుకుంటే కనుక, సో ఇక్కడ మనకు ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ మన roll number, something hall ticket number, students example ఏదో నెంబర్లు అయితే మనకు ఉంటాయి. బుక్లెట్ నెంబర్ కానీ లేదంటే రోల్ నెంబర్ కానీ బుక్లెట్ నెంబర్ కానీ ఏదో ఒకటి ఉంటుంది. సో ఇక్కడ మనం వీటిని కూడా సరిగ్గా బబ్లింగ్ చేయాలి. ఓకేనా? Blue or black ball point pen అని చెప్పడం జరిగింది నిన్న హాల్ టికెట్లో చూసుకుంటే ఒకసారి కింద అవి ఉంటాయి, అవన్నీ కూడా ఉంటాయి. బ్లూ ఆర్ బ్లాక్, ఓకేనా, బ్లాక్ బాల్ పాయింట్ పెన్ అండు ఏదో ఒకటి అయితే తీసుకొని వెళ్ళండి. ఈ రెండు బ్లూ ఆర్ బ్లాక్ ఏదో ఒకటి తీసుకుని వెళ్ళినా లేదు. దాంతో మనం ఇక్కడ ఎగ్జాంపుల్ బ్లాక్ తీసుకుందాం మనం ఇక్కడ చూడండి. ఓకేనా? Blue or black ball point అన్నాడు. సో ఇక్కడ చూడండి, దీన్ని ఈ విధంగా మనం బబ్లింగ్ చేయాల్సి ఉంటుంది మొత్తం కూడా. సిస్టమ్ కొద్దిగా ప్రాబ్లం ఉంది. సో చూడండి ఇక్కడ ఈ విధంగా మనము దీన్ని బబ్లింగ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా చూడండి, ఇట్లా మనం దీన్ని ఫుల్గా బబుల్ చేయాలి. ఓకేనా? కొద్దిగా రౌండ్ అప్ ఉంది ఇక్కడ సిస్టంలో మనకు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది కానీ ఓకేనా, మనం పేపర్ మీద ఫుల్గా రౌండ్ అప్ చేయాలి. ఇలా సగం సగం చేసినాం అనుకో అది మనకు కన్సిడర్ కాదు. సో కాబట్టి మంచిగా రౌండ్గా పెన్తోని రౌండ్గా దీన్ని రౌండ్ అప్ చేయాలి. సో ఈ విధంగా మనకు మొత్తం నూట యాభై క్వశ్చన్లకి ఇక్కడ నూట యాభై బబ్లింగ్స్ ఉంటాయి. ప్రతి సబ్జెక్టుకు పది పది ఉంటాయి కాబట్టి పది క్వశ్చన్లు అని చెప్పింది కదా, కొన్ని ఇరవై క్వశ్చన్లు ఉన్నాయి, కొన్ని పది క్వశ్చన్లు ఉన్నాయి. సో ఇలా మనం ఏదైతే అవుతుందో దాన్ని మాత్రం ఒక్కటి మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ ఏ అయితే ఏ కరెక్ట్ అయితే ఏ కరెక్టు, బి కరెక్ట్ అయితే సెకండ్ దాంట్లో బి కరెక్టు. సో ఏదైతే అదే క్వశ్చన్ని మనం ఇక్కడ బబ్లింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా సగం సగం చేసి ఇట్లా వదిలిపెట్టిన ఇట్లా గీతలు పడ్డా కూడా సగం సగం వేస్ట్ అయిపోతుంది. ఓకేనా? కొంతమంది ఇట్లా ఇట్లా అక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా నింపి వదిలిపేస్తారు. సో ఇది పని చేయదు. ఓకేనా? కాబట్టి పూర్తిగా ఇట్లా చేసి సో ఈ విధంగా మనము దీన్ని ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ముందు క్వశ్చన్ చూసుకొని క్వశ్చన్కు డైరెక్ట్ ఇక్కడ ఆన్సర్ బబ్లింగ్ చేసుకుంటానైనా వెళ్ళండి, లేదంటే ఒక గంట ముందు ఉన్ననంగానైనా మొత్తం అన్నీ చేసుకుంటూ వెళ్ళండి. ఓకేనా? తీరా ఒక అర్ధ గంటలో నేను నింపేస్తా అంటే అక్కడ టైం అయిపోతుంది, వచ్చి ఇన్విజిలేటరు పేపర్ తీసుకొని పోతాడు. కాబట్టి ఎప్పటి క్వశ్చన్ అప్పుడైనా మార్క్ చేసుకోండి ఈ విధంగా ఇలా. లేదంటే కనుక ఒక గంట టైం తీసుకొని మొత్తం అన్నీ ఒకసారైనా ఆన్సర్లన్నీ గుర్తుపెట్టుకొని అన్నైనా ఫిల్ చేస్తూ ఉండండి. కానీ ఒక అర్ధగంట పావు గంట ముందుండగా మొత్తం నింపుతా అంటే మనం ఫాస్ట్ ఫాస్ట్లో సగం సగం నింపుడవుతుంది. ఓకేనా? అయితే ఇట్లా సగం సగం నింపుడవుతుంది, వాడు వచ్చి పేపర్ తీసుకొని పోతాడు. సో కాబట్టి పూర్తిగా ఫుల్గా నింపే ప్రయత్నం చేయండి. సో మిత్రులారా, ఇది మరి ఇన్ఫర్మేషన్. తప్పకుండా ఆధార్ కార్డు, ఫోటో అవన్నీ పట్టుకొని వెళ్ళండి. అలాగే ప్రతి ఒక్క ఆన్సర్ ఏవైతుందో అవి దీన్ని పూర్తిగా ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చేయండి. నెగిటివ్ మార్కింగ్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఇందులో పది క్వశ్చన్లలో ఎన్ని ఎన్ని తెలితే అన్నీ చెప్ ఆన్సర్ చేయండి. ఒక ఐదారు తెలితే ఐదే చేయండి, ఎనిమిది తెలితే ఎనిమిదే చేయండి, ఏడు తెలితే ఇదే చేయండి. కానీ అనవసరంగా అది చేసి ఓకే ఇటు ఇట్లా కొంతమంది జిమ్లింగ్లో పెట్టుకుంటా వెళ్తూ ఉంటారు. ఓకేనా? ఎట్లా అంటే ఇట్లా క్రాస్లో పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. సో ఇలా అంటే కొన్ని మిస్ అయినా కొన్ని రాంగ్ అయితే అని పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇలా ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. సో ఇవి ఇట్లా మళ్ళీ నెక్స్ట్ ఇటు క్రాస్ అంటే జిగ్జాగ్లో పెడతా ఉంటారు కొంతమంది. నేను చాలామంది ఎగ్జాంపుల్ రాస్తూ ఉంటే చూస్తూ ఉంటా. ఇట్లా చూడండి, ఇగో ఇట్లా పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇట్లా మళ్ళీ ఇటు జిగ్జాగ్లో. సో ఈ విధంగా పెట్టుకుంటూ వెళ్ళినప్పుడు ఏంటంటే ఇక్కడ తప్పైంది మళ్ళీ ఇక్కడ రాంగ్ అయిపోవచ్చు, మనకు అవే ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ విధంగా మనకు మార్క్స్ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సరిగ్గా సమాధానం రౌండ్ అప్లో మంచిగా, ఇప్పుడు సి అంటే సి రౌండ్ అప్లో మంచిగా అవతల దానికి బార్డర్ దాటకుండా ఫుల్ఫిల్ చేస్తే కనుక తప్పకుండా మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా, ఇది ఇన్ఫర్మేషన్. సో ఫ్రెండ్స్ మరి తప్పకుండా అందరూ కూడా ఆ రీ టైంకి రీచ్ అవ్వండి. ఒక గంట ముందు మార్నింగ్ సెవెన్కి ఉంది, సెవెన్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ లోపే ఉన్నట్టున్నది కాబట్టి ఆన్ టైంకు రీచ్ అవ్వండి తప్పకుండా. ఓకేనా. సో ఇన్ఫర్మేషన్ ఏమంటే కామెంట్ చేయండి కింద, నేను తప్పకుండా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా ముందు వెళ్ళండి, క్వశ్చన్ సరిగ్గా ఆన్సర్ చేయండి. మధ్యాహ్నం షిఫ్ట్ వాళ్ళు, మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు. సో అందరు కూడా shrinivas dasari telugu vlogs తరఫున మీ అందరికీ ఆల్ the best తెలియజేస్తూ, మరి వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళందరూ కూడా కింద తెలియజేస్తూ, మరొక వీడియో కోసం ముందుకైతే చాలా సబ్జెక్ట్ ఒకసారి చూసుకొని వెళ్ళండి. అంత కంటెంట్ మన ఛానల్లో ఉంది తెలుగు సంబంధించినటువంటిది, కాబట్టి అన్నీ కూడా చూసుకొని వెళ్ళండి. సో ఈ విధంగా మనకు నూట యాభై క్వశ్చన్లు అయితే ఉంటాయి. తప్పకుండా అందరూ వీలైన క్వశ్చన్లు ఆన్సర్ చేసి సరైన సమాధానం ఇచ్చిరాగలని కోరుతూ ముగిస్తున్నాను.